నువ్వు కూడా సంతోషం దేని చేత పొందాలి అంటే సమాజ సేవ చేత నువ్వు సంతోషాన్ని పొందాలి అది మళ్ళీ సన్మాన పత్రాల కోసం కాదు అది సత్కారాల కోసం కాదు దాని పేపర్లో ఫోటోల కోసం కాదు అది దేనికోసమయ్యి ఉండాలి అంటే కేవలముగా దాని ఎందు నాకు ఒక గొప్ప తృప్తి ఉంది అంతే మరి అటువంటి అప్పుడు పెద్దలను ఎందుకు తీసుకొచ్చి సత్కారం చేస్తారు వారిలా మీరు కూడా బ్రతికి సమాజ సేవలో తరించండి అని మార్గదర్శనం చేయించడం తప్ప వారు వారి కోసమని తీసుకున్నది కాదు మన కోసమని అని వారికిచ్చి మనం కూడా వారి మార్గంలో నడవడం నేర్చుకుందామని సత్కరిస్తున్నాం కాబట్టి కృష్ణ భగవానుడు లోక కళ్యాణం కోసం సమాజ సేవలో సంతోషాన్ని పొందాడు అవి కృష్ణలీలయ్యే నేను సంతోషాన్ని పొందాలి ఇంట్లో కూర్చుని ఏదో ఉత్తినే ఇలా ఏదో పట్టుకుని అది నొక్కి ఇది నొక్కి అది చూసి ఇది చూసి సంతోషపడిపోవడం కాదు ప్రయాణం చేస్తూ కూడా ఏదో పెట్టుకుని నాలో నేను రమించిపోవడం కాదు ఒక బలహీనుడికి ఉపకారం చేసి ఒక సామాన్యమైనటువంటి వ్యక్తికి ఒక ఉపకారం చేసి అన్నార్థితో ఉన్నవాడికి కడుపు నిండా అన్నం పెట్టి నేను సంతోషించాలి ఒక వృద్ధుడి దగ్గరికి వెళ్ళి ఉపకారం చేసి పొందాలి నేను కొన్ని కొన్ని విషయాలు వింటుంటే నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది ఈవిడీ నీ ఉపన్యాసాలు చెప్పాను నాకు ఎప్పుడు లాట ఆలోచన రాలేదే అనిపిస్తుంది ఓసారి నా దగ్గరికి ఒకతను వచ్చాడు సమాజ సేవ చేస్తాను ఏం చేస్తావు సమాజ సేవ అన్నాను చదువుకుంటున్నావు కదా సమాజ సేవ ఏం చేస్తావు మా నాన్నగారు ఏదో జేబు ఖర్చు కోసం డబ్బిస్తారండి దాన్ని నేను వాడుకోనండి దాచి అందులో మిగిలిన డబ్బు మా నాన్నగారు ఏదైనా మంచి పని చెయ్యి అంటారు నెలాఖరున మళ్ళీ మా నాన్నగారు ఒకటో తారీఖున నా జేబు ఖర్చుకి డబ్బు ఇచ్చే లోపల మిగిలిన డబ్బుని మంచి పనికి ఉపయోగిస్తూ ఉంటానన్నాడు ఇది నిజమే అని నాకు అనిపించి మంచి పని ఏం చేస్తూ ఉంటావు అని అడిగాను అడిగితే ఏదో తోచింది చేస్తానండి అన్నాడు ఏదో తోచింది చేస్తానంటున్నావు మంచిదే ఇది మంచి పని అని ఎలా నిర్ణయించుకుంటావు ఎలా చేస్తావు అది నిర్ణయించుకోవడానికి చాలా సమయం పడుతుందిగా మరి చదువుకునే కుర్రాడు ఇవన్నీ ఎక్కడ చేస్తావు అని అడిగాను అతను అన్న మాటకి నేను ఆశ్చర్యపోయాను అయ్యో మంచి పని చెయ్యాలన్న మనసు ఉండాలి కానండి మంచి పని చేయడం పెద్ద కష్టమా అండి నేను చేసే మంచి పని ఒకటి ఉందన్నాడు ఏమిటన్నాడు మందుల దుకాణం దగ్గరికి వెళ్ళి నించుంటాను నించుంటే అందులో కాయి కష్టం చేసి రిక్షా లాగితే తప్ప రెక్కాడితే తప్ప డొక్కాడని వాడు ఉంటాడు వాడికి జ్వరంగా ఉంటుంది బద్దలైపోతూ ఉంటుంది కానీ పెద్ద పెద్ద ఊచలు అందులో వేసి పట్టుకెళ్ళాలి బుర్లు కుదీలైపోతూ ఉంటుంది వాడు ఎక్కడికో వెళ్ళి మొత్తానికి ఉన్న డబ్బులతో మందులు రాయించుకుని తెచ్చుకుంటాడు ఆ వైద్యుడు ఐదు రోజులు వేసుకోమని మందులు రాస్తాడు అక్కడికి పట్టుకొచ్చి ఎంత అవుతుందంటాడు ఐదు రోజులకి నూట యాభై రూపాయలు అవుతుందంటాడు ఒక రోజుకి ఎంత అవుతుందంటాడు ముప్పై రూపాయలు అవుతుందంటాడు ఒక పూటకి ఎంత అవుతుందంటాడు ఒక పూటకి మూడు మాత్రలు వేసుకోవాలన్నా పది రూపాయలు అవుతుందయా అంటాడు ఒక పూటకి ఇవ్వండి అంటాడు ఒక పూటకి వేసుకుంటే తగ్గదయా అంతకన్నా డబ్బు ఉంటే కదూ ఒక్క పూటకి ఇవ్వండి చాలు తర్వాత సంగతి చూద్దాం అంటాడు అప్పుడు నేను నూట నలభై రూపాయలు వేసి ఐదు రోజుల మందులు కొనిచ్చి పంపిస్తాను అంతకన్నా యోగ్యత మంచి పని వాడు అవసరంలో ఉన్నాడు వాడు లే వాడి దగ్గర లేదని నిశ్చయించుకోవడానికి నాకు ఇంకా అగ్నిపరీక్ష ఎందుకండి నాకు మిగిలినటువంటి మా నాన్నగారిచ్చిన డబ్బు నేను అలా ఓ పేదవాడికి సాయం చేస్తాను వాడి ఒళ్ళు అనుకోండి వాడు బలంగా ఉన్నాడు అనుకోండి వాడి శారీరక బలం వల్ల సంపాదించిన దానితో ఇల్లు నిలబడుతుంది కాబట్టి అదే నాకు వాడు మంచి పని చేయడానికి ఆధారం ఉంది అలా నాకు సంతోషం అండి అందుకని నేను ఆ డబ్బుని ఇతరత్రా ఇంకేం ఖర్చు పెట్టుకోనండి అన్నాడు అతను ఒప్పుకోడు కానీ అతని కాళ్ళకి నమస్కారం చేయాలనిపించి చిన్న వయస్సులో ఎంత పరిణితిరా సమాజంలో ఒకడిని ఆదుకుని వాడు తృప్తి పడుతున్నాడు వాడు ఆ డబ్బుతో సినిమాకి వెళ్ళొచ్చా పిల్లాడు కానీ వాడు ఒక దీనుడికి వైద్యం చేయించి మురిసిపోతున్నాడు అది హృదయం కేవలము ఇంద్రియములకు మేత వేసి అవి సంతోషిస్తుంటే సంతోషించడానికి ప్రాజ్ఞత ఎందుకు అంటే నేను ఎప్పుడూ అలా వెళ్ళొద్దని సిద్ధాంతాలు చేయట్లేదు కానీ సమాజ సేవ ద్వారా ఓ సినిమా చూడద్దు ఓ టీవీ చూడొద్దని నేను అంటున్నానని మీరు అనుకోకండి కానీ మనిషి జీవితంలో అలవాటు కావాలి కృష్ణ భగవానుడి లీలలన్నీ సమాజ సేవ అయినప్పుడు ఆయనలా నేను లీలలు చెయ్యలేకపోవచ్చు ఆయనలా ఒక నదినంతటినీ నేను కాపాడలేకపోవచ్చు కానీ నేను సమాజంలో ఒక మంచి పనికి తోడ్పడతాను అని సిద్ధపడగలిగితే ఇంటికో పువ్వుతే ఈశ్వరునికో తోరణం అప్పుడు దేశమంతా సౌభాగ్య పథంలో నడుస్తుంది బలవంతులందరూ బలహీనుల చెయ్యి పట్టుకుంటే అందరూ ఆనందంగా ఉండరు కాబట్టి మనశ్శుద్ధి కొరకు వచ్చాయి మనస్సుని సంస్కరించడానికి వచ్చాయి మంచి పనుల వైపు ప్రచోదనం చెయ్యడానికి వచ్చాయి ఒకనాడు ఇలా చేయగా చెయ్యగా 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 ఆచారకాండ పాటించగా పాటించగా ఒక్క పూజ అన్న దాంట్లో కొన్ని ఉపచారములు మాత్రమే తీసుకుని పాటించేటటువంటి ఆచారముల వెనక ఉన్నటువంటి విశేషాన్ని విశ్లేషణ చేసి చూపిస్తే అన్నీ కొ దీని కొరకు వచ్చాయి ఆ వచ్చినవన్నీ కూడా కేవలం మనుష్యుని యొక్క మనసుని స్వచ్ఛ స్వచ్ఛంగా ఉండేటట్టు చేసి తన కొరకు తాను బ్రతకడం కాకుండా త్యాగమయమైనటువంటి జీవితంతో బ్రతికేటట్టుగా చే దాంట్లో కొన్ని ఉపచారములు మాత్రమే తీసుకుని పాటించేటటువంటి ఆచారముల వెనక ఉన్నటువంటి విశేషాన్ని విశ్లేషణ చేసి చూపిస్తే అన్నీ దీని కొరకు వచ్చాయి ఆ వచ్చినవన్నీ కూడా కేవలం మనుష్యుని యొక్క మనసుని స్వచ్ఛంగా ఉండేటట్టు చేసి తన కొరకు తాను బ్రతకడం కాకుండా త్యాగమయమైనటువంటి జీవితంతో బ్రతికేటట్టుగా చెయ్యడానికి వచ్చాయి ఆ పరిణతి కలిగిన నాడు ఒకనాడు పూజ ఎంత గొప్పగా మారిపోతుందో తెలుసా ఇంకా బాహ్యంలో ఉపచారాలతో సంబంధం